వచ్చేసాడుగా ఇంకొకటి అక్కడ ఎక్కడరా చెప్పవా నీ ఎవ్వ బాండ్ ఎక్కడ పెట్టారా చెప్పురాయిగా చేయరా ఆఫ్ చెడు నాకు తెలీదు చేయరా చెయ్యి ఎక్కడున్నా ఎన్ని సార్లు ఫోన్ చేయాలరా ఎక్కడున్నావు బయట ఇక్కడి కిందకి వచ్చారా ఈ టైంకి షాపింగ్ కాంప్లెక్స్ లో బాంబు పేలాలి కదా ఎందుకు వచ్చారా ఇక్కడికి అడుగుతున్నాను కదా చెప్పండి రా సంపేడి పార్టీ దొరుకుంటాడు ఆని ఇక్కడే తీసుకొచ్చి నీ కళ్ళముందే సంపేపోతానను శన నాల్ని చేదిర్ చూస్తున్నాన్రా ఎప్పటికీ దొరికవరా నా కొడకా దొర్ఘావ రమన్నరా మేనే రమనో ఏం బీకు తడ చూస్తానో రమనో ఏయ్ ఏయ్ మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని తెలుసు కూడా వాడితో చేతులు కలిపావు వాడిని క్షమించవచ్చు వాడు బయటవాడు నిన్ను క్షమించకూడదు రాఘవా వీడు కొడుకు నీ చేతుల్లోనే చచ్చాడు వీడు చావు కూడా నీ చేతుల్లోనే రాసింది చంపేయ్ నగరంలో బాంబు పేలిన ప్లేస్ లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులని తేలింది దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు హలో స్టీఫెన్ ఈవినింగ్ టీవీ న్యూస్ చూస్తున్నావా నువ్వు ఇచ్చిన రెండు గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది మా జనాన్ని ఏ ప్లేస్ లో చంపి అదే ప్లేస్ లో నీ జనం చచ్చిపడి ఉన్నారు షాక్ షాక్ ఈ ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను నా దగ్గరే ఉన్నాడు అప్రోవర్ గా మారాడు రేపు కోర్టులో నిజాలు చెప్పబోతున్నాడు వద్దు సోరీ వద్దు నిన్ను కలవాలి నువ్వు నన్ను కలుస్తు కాదమ్మా మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు చెప్పాను మా తెలుగు మట్టి వైపు చూడొద్దని వెన్లా ఇంకెవ్వరూ నిన్ను కాపాడలేరు కౌంట్ స్టార్ట్ అయ్యింది మంది కూ అన్నయ్యతో మాత్రం చెప్పదురాని సూర్యన్న గ్రేట్ రా ఆ స్టీఫన్ గారిని వచ్చ పోయించాడు వాడు టూ అవర్స్ టైమ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ అవర్ ను ఫినిష్ చేశాడు సూర్యన్న సూర్యన్న కోసం ఒకసారి చేసి చెప్పండి రా మళ్ళీ తాగి చెప్పరు కదా అప్పుడు తాగడ్రా తాగడ్రా మంచి మూడ్ లో ఉన్నావు ఎవరా ఏడుస్తుంది మరి సౌండ్ అనిపిస్తుంది ఎవరు ఏడుస్తేనే సౌండ్ వస్తుంది యూఆర్ క్రయింగ్ అయ్యో నిజంగా ఏడుస్తున్నావు నువ్వు ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాను ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు రేపు అంతనే కోర్టుకు తీసుకెళ్తుంటే సూర్యకి ఏమన్నా అవుతుందేమోనని భయంగా ఉంది సూర్యన్నకి సూర్యన్నని ఎవ్వడు ఏమి చేయలేడు కళ్ళు తుడుచుకో తుడుచుకో అంటున్నాను కదా ఇప్పుడు ఏడవడం కాదు మీరిద్దరూ కలిసి రొమాన్స్ చేయాలి రా రా సూర్య టెన్షన్ లో ఉంటారు టెన్షన్ లో ఉంటారు నువ్వు వెళ్తే ఆ టెన్షన్ పోతే దానికి ఐడియా చెప్తారా అది అలాంట అవును దా తర్వాత నువ్వు సూర్యన్న రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ ని కలవడానికి వెళ్తాను నువ్వే మేనేజ్ చేయాలి సరే నవ్వు సూరీ స్టీఫెన్ మనం తక్కువ వచ్చినా వేయకూడదు రేపు యాంటోన్ ని కోర్టుకు తీసుకెళ్లేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి యువర్ రైట్ ఐజీ కానీ విషయాలు చెప్పారా చెప్పాం వాళ్ళు కూడా ఎలర్ట్గా ఉంటా అన్నారు ఓకే నేను రేపు కలుస్తాను అయ్యో అన్నా పరువు పోయిందన్నా పరు పోయిందన్నా ఏవేంద్ర ఇంకా ఏమమ్మాలన్నా పరువు పోయిందన్నా పరువు పోయాక ఏమాట్లాడుతున్నావు అన్నా నువ్వు కలలో అన్ని చేస్తావంట కానీ ఎదురుకుంటా వేస్ట్ అంటన్నా వేస్ట్ ఏమర్థం కాట్ల నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది ఓ నువ్వు కూడా ఇక్కడ ఉన్నావా ఇక్కడే ఉంది అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చాను నా వస్తాను నేను రా ఏంటి నీ ప్రాబ్లం ఆ కల విషయం ఏంటో చెప్పు ఏదో చెప్తే చేసేసినట్టు చెప్తే చేస్తాగా నిజంగా నా కళలోకి వచ్చి మీరు ఏం చేశారంటే ఎందుకు అరుస్తున్నా ఫీలింగ్ కోసం ఓ నా కళలోకి వచ్చి మీరేం చేస్తారంటే భయపడొద్దు నేను మీలా వాక్ చేసి ముందుకు వస్తాను ఇలా వస్తారు రాగా కేసు చూస్తారు వాడేమో ముద్దు పెట్టేయన్నా అంటాడు మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు

ఉంది నా ప్లాన్ ఈ రోజుకి చాలు మిగిలింది పెళ్ళైన చెప్పడం మర్చిపోయాను ఏంటది రాఘవ తన లెవరింటికి వెళ్ళాడు నీతో చెప్పడానికి భయపడి నాకు మేనేజ్ చెయ్యమని చెప్పాడు రాఘవ బయటికి వెళ్ళాడు అవును ఈ టైంలో వెళ్తే ఏంటి ఫోన్ ఇ ఫోన్ ఎత్తట్లా మీరు కూడా వాడిని ఎలా పంపించారు ఆ అమ్మ ఎల్లు తెలుసా తెలుసు వాడిని త్వరగా పోనిమ్మని చెప్పు ఫోన్ కూడా ఎత్తట్లా

Pati, put your guns down!